విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని పలు డివిజన్లకు చెందిన వికలాంగులకు ఎంపీ కేశినేని శివనాథ్ ట్రై సైకిల్స్, wheel chairs అందజేశారు. గురునానక్ కాలనీలోని ఎన్టీఆర్ భవన్లో లబ్ధిదారులకు ఎంపీ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీకి లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ సహకారంతో వికలాంగులకు ట్రై సైకిల్స్, వీల్ చైర్స్ ఉచితంగా పంపిణీ జరిగింది. గురునానక్ కాలనీలోని ఎన్టీఆర్ భవన్లోని తన కార్యాలయంలో tricycles, wheel chairs M P Sivanath లబ్ధిదారులకు అందజేశారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని పలు డివిజన్లకు చెందిన వికలాంగులు వీటిని అందుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీకి లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గన్నే ప్రసాద్, రాష్ట్ర కార్యదర్శి బొమ్మసాని సుబ్బారావు, మైనారిటీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఫతావుల్లా, తెలుగు మహిళా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు షేక్ ఆషా, వాణిజ్య విభాగ జిల్లా అధ్యక్షుడు సోలంకి రాజు, టీడీపీ సీనియర్ నాయకులు బొప్పన భవకుమార్, మాజీ మేయర్ కోనేరు శ్రీధర్, మాజీ మేయర్ తాడి శకుంతల తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ భవన్, గురునానక్ కాలనీ ఎన్టీఆర్ భవన్ పార్లమెంట్ సభ్యుల కార్యాలయంలో దివ్యాంగులకు పశ్చిమ నియోజకవర్గ పలు డివిజన్లకు నలభై ఆరు డివిజన్, నలభై ఏడు డివిజన్, నలభై రెండు డివిజన్, యాభై ఆరు డివిజన్ దివ్యాంగులకు ఫోల్డింగ్ వీల్ చైర్లు, తోపుడు బళ్ళు ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా అండగా ఉంటుందని మన విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారి సహకారంతో నలుగురికి సాయం చేయడం జరిగింది. ఎప్పుడు కూడా ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, కూటమి ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా దివ్యాంగులకు అండగా ఉంటూ పెన్షన్ రెట్టింపు చేయడమే కాకుండా రెండు వందల పెన్షన్ రెండు వేలు రెండు వేలు దాకా వెళ్ళిందంటే చంద్రబాబు దయ. ఈరోజు నాలుగు వేలు తీసుకున్నారంటే చంద్రబాబు దయే. ఈరోజు ఆరు వేలు అయ్యిందంటే వికలాంగులకి బాబు గారి సహకారంతో, కూటమి ప్రభుత్వం సహకారంతో ఇంకా రానున్న రోజులలో దివ్యాంగులకు ఇంకా మంచి మంచి పథకాలు తీసుకొచ్చి వాళ్ళకి ఎప్పుడు అండగా ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది.